నేనే సంపు ముద్దు పేరు తెగింపు అంటూ తెలుగు సినిమాకు పరిచయమయ్యారు సంపూర్ణేష్ బాబు. భయానికే భయమేస్తే అతని ఫోటోని తల కింద పెట్టుకుని పడుకుంటుంది. ధైర్యానికి ధైర్యం కావాలంటే అతని ఫోటోని చేతిలో పట్టుకుని తిరుగుతుంది. ఎందుకంటే అతను అలాంటి ఇలాంటి స్టార్ కాదు, ఏ కాలంలో అయినా తన డైలాగులతో వేడి పుట్టించే బర్నింగ్ స్టార్ అతనే మన సంపూర్ణేష్ బాబు. హృదయకాలేయం సినిమాతో తెరంగేట్రం చేసి ఎంతో మందిని తన నటనతో నవ్విస్తూ అతి కొద్ది కాలంలోనే స్టార్ హీరోగా ఎదిగిపోయారు. అసలు ఇంతకీ సంపూర్ణేష్ బాబు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన చిన్నతనంలో అనుభవించిన కష్టాలేంటి, ఎలా సినిమాల్లోకి వచ్చారు, ఎలా ఎదిగారు, బయట తన వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. సో వీడియోని ఎండ్ వరకు మిస్ అవ్వకండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. సో ఇంక లేట్ చేయకుండా let's get into the video. మనం ముద్దుగా సంపు అని పిలుచుకుంటున్న వీరి అసలు పేరు నరసింహాచారి. సినిమా ఇండస్ట్రీకి వచ్చాకే తన పేరును మార్చుకోవడం జరిగింది. ఈ పేరు మార్చడం వెనక కూడా చాలా ఫన్నీ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. ఆ స్టోరీ వీడియో మధ్యలో చెప్తాను. ఇక సంపు తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేటలోని మెట్టపల్లి అనే గ్రామంలో 1972వ సంవత్సరం ఏప్రిల్ 9న జన్మించారు. అంటే ప్రస్తుతం సంపు వయసు 50 సంవత్సరాలు. వీరిది విశ్వకర్మ కుటుంబం. ఇక వీరి కుటుంబ వృత్తి బంగారు ఆభరణాలు తయారు చేయడం. సంపూది చాలా పేద కుటుంబం. వీరి తల్లిదండ్రులకు నలుగురు సంతానం. వీరిలో చివరి వాడే సంపు. అంటే సంపుకి ఇద్దరు అక్కలు ఒక అన్న ఉన్నారు. దురదృష్టవశాత్తు సంపు చిన్నతనంలోనే వీరి కుటుంబం వీరి తండ్రిని కోల్పోయారు. దాంతో ఎన్నో కష్టాలతో సంపు చిన్నతనం మొదలైంది. పరిస్థితులు ఎలా ఉన్నా చదువుపై ఆసక్తితో ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి వరకు సంపు చదువుకున్నారు. ఆ తర్వాత పై చదువులు చదివేందుకు ఆర్థికంగా సంపు కుటుంబం సహకరించలేకపోవడంతో ఇక చదువును ఆపివేశారు. సంపుకు చిన్నప్పటి నుండి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. అందుకే వారి ఊర్లో జరిగే వీధి నాటకాలను మిస్ అవ్వకుండా చూస్తూ వారిలాగా తాను యాక్ట్ చేయడం, ఇంటికొచ్చి ప్రాక్టీస్ చేయడం చేసేవాడు. అలాగే ఎప్పుడైనా ఏదైనా నాటకంలో అవకాశం దొరికితే చాలు మొహమాట పడకుండా వెళ్ళి నటించేవాడు. అంతలా నటనపై ఇష్టాన్ని సంపు చిన్నప్పటి నుండే పెంచుకున్నాడు. ఇక ప్రతిరోజు రాత్రిపూట వాళ్ళ అమ్మ దగ్గర పడుకుంటూ తన తల్లి చెప్పే కథల్ని వింటూ ఆ కథల్లో తనని తానే హీరోగా ఊహించుకుంటూ అలా నిద్రపోయేవాడు. ఇక సంపు వాళ్ళ అమ్మ అక్కలు వీరంతా బీడీలు చుట్టే పనికి వెళ్తూ వారి కుటుంబాన్ని పోషించేవారు. అయినా కూడా వీరికున్న పేదరికం వల్ల 3 పూటల సరైన తిండి కూడా వీరికి ఉండేది కాదు. ఇక సెలవు రోజుల్లో అవకాశం దొరికినప్పుడల్లా సంపు కూడా తన తల్లి అక్కలతో కలిసి బీడీలను చుట్టడానికి వెళ్తుండేవాడు. అప్పట్లో 1000 బీడీలు చుడితే గానీ వీరికి 10 రూపాయలు కూలీగా ఇచ్చేవారు. ఇక మరోవైపు సంపు వాళ్ళ ఊరిలో ఉన్న గుడిలో కూడా పనిచేస్తుండేవాడు. గుడికి వచ్చే భక్తులకు తీర్థమిస్తూ ఉండేవాడు. అలాగే గుడిలో ఎప్పుడైనా ప్రసాదం మిగిలినా లేదా పూజారి సంపుకి ప్రసాదం పెట్టినా ఆ ప్రసాదాన్ని అక్కడే తినేయకుండా ఇంటికి తీసుకెళ్లి అందరికీ పంచేవాడు. ఎందుకంటే కొన్నిసార్లు వారి ఇంటిళ్లపాది ఈ ప్రసాదాన్ని భోజనంగా భావించి తిని పడుకునేవారు. ఇక ఇలా కష్టాలతో గడుస్తున్న వీరి కుటుంబంలో కాస్త ఊరటనేది సంపు వాళ్ళ అన్నయ్య వల్లనే వచ్చింది. సంపు వాళ్ళ అన్నయ్య బంగారం పని నేర్చుకునేందుకు గాను హైదరాబాద్కు వెళ్లారు. వెళ్లడానికి ముందు 10వ తరగతి పూర్తయిన సంపుని ఈ లోపు ఒక కిరాణా షాప్లో నెలకు 150 రూపాయల జీతంకి పనిలో పెట్టి వెళ్లారు. ఇక సంపు వాళ్ళ అన్నయ్య కష్టపడి బంగారం పని నేర్చుకుని చివరికి సొంత ఊరు తిరిగి వచ్చి ఏదో అలా ఊరిలోనే బంగారం వ్యాపారం మొదలుపెట్టాడు. ఆ వ్యాపారం కాస్త అభివృద్ధి చెందడంతో మొదట చిన్న షాప్ పెట్టుకుని వ్యాపారం ప్రారంభించాడు. ఇక అలా అప్పటి నుంచి సంపు వాళ్ళ కుటుంబం కాస్త 3 పూటల అన్నం తినడం అనేది మొదలైందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత సంపుకి కూడా బంగారు పని నేర్పించి వాళ్ళ అన్నయ్య సంపుతో కూడా షాప్ పెట్టించారు. అలా అప్పటి నుంచి సంపు కూడా సంపాదించడం మొదలుపెట్టారు. ఇక ఆ తర్వాత సంపుకి పెళ్లి జరగడం, వీరికి ఇద్దరు ఆడపిల్లల సంతానంగా పుట్టడం జరిగింది. ఇలా ఊరిలోనే షాపును నడిపించుకుంటూ తన జీవితాన్ని కొనసాగిస్తుండగా ఒక రోజున టీవీ చూస్తుండగా సిటీ కేబుల్ ఛానల్లో ఒక సీరియల్ కోసం కొత్త నటులు కావాలి అనే యాడ్ వచ్చింది. అది చూసి సంపు సరదాగా ట్రై చేద్దామని ఆడిషన్స్కి వెళ్ళాడు. ఆ ఆడిషన్స్లో హీరో శ్రీహరి గారి సినిమాలోని డైలాగ్స్ చెప్పి అందరి మెప్పును పొందాడు. దాంతో సీరియల్ వారు కొన్ని రోజుల తర్వాత మీరు సెలెక్ట్ అయ్యారు అని కాల్ చేశారు. దాంతో సంపు చాలా సంతోషించాడు. కానీ సీరియల్లో నటించేందుకు ఇంకా కాస్త యాక్టింగ్ నేర్చుకోవాలని వారు చెప్పడంతో దాంతో సంపు సిల్వర్ సురేష్ అనే ఒక నటుడు దగ్గర సంవత్సరం పాటు యాక్టింగ్ నేర్చుకుంటూనే సీరియల్లో చేశాడు. ఇక మరోవైపు సంపు వాళ్ళ అన్న ఒక రోజున సంపుపై కోపడ్డాడు. ఈ నటన అంటూ ఇలా తిరిగితే కుటుంబాన్ని ఎలా పోషిస్తావు, వ్యాపారం కూడా దెబ్బతింటుంది, నువ్వు ఇలా నీ లైఫ్ని ఈ యాక్టింగ్ పిచ్చితో పాడు చేసుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదని కళాఖండిగా చెప్పేశాడు. దాంతో ఇక చేసేదేమీ లేక వాటన్నిటిని వదిలేసి సంపు మరలా తన షాప్లో పనిచేసుకోవడం మొదలుపెట్టాడు. ఇక ఈ క్రమంలోనే తన గ్రామానికి చెందిన ప్రతాప్ రామకృష్ణ అనే ఒక డైరెక్టర్ 2002లో మెట్టపల్లిలో షూటింగ్ చేస్తున్నారు. ఆ సమయంలో షూటింగ్ చూసేందుకు ఊరంతా వెళ్లారు. వారితో పాటుగా సంపు కూడా అక్కడికి వెళ్ళాడు. అప్పుడు ఆ డైరెక్టర్ అక్కడ ఉన్న జనాలతో ఒక చిన్న క్యారెక్టర్ ఉంది, మీలో ఎవరైనా చేస్తారా అని అడిగారు. అప్పుడు వెంటనే ఆ గ్రామ ప్రజలంతా చారీ చేస్తాడు అంటూ సంపుని ఎంకరేజ్ చేసి ముందుకు తోశారు. దాంతో ఆ డైరెక్టర్ తన సినిమాలో ఒక డైలాగ్ని సంపుతో చెప్పించారు. అలా అనుకోకుండానే నటించే అవకాశం సంపుకి ఆ రోజున అకస్మాత్తుగా లభించింది. ఇక ఆ తర్వాత తన ఊరుకు వచ్చేసి సిల్వర్ సురేష్ని కలిసి సినిమాల్లో నటించాలంటే ఎవరిని కలవాలని ఆరా తీశాడు. అతనిచ్చిన సమాచారంతో ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చి తన ఫోటోలని అన్ని సినిమా ఆఫీసుల్లో అవకాశం కోసం ఇచ్చి వచ్చారు. ఇక ఫైనల్లీ ఒక రోజున రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతున్న మహాత్మా షూటింగ్కి రావాలని చిన్న పాత్ర ఉందని పిలిచారు. దాంతో సంపు అక్కడికి వెళ్ళాడు. ఆ సినిమా డైరెక్టర్ సంపుకి సినిమాలోనే ఒక కార్యకర్త పాత్రకు సంబంధించిన ఒక డైలాగ్ ఇచ్చి చేయమంటే సింగిల్ టేక్లో చేసేశాడు సంపు. దాంతో అందరూ ఇంప్రెస్డ్. అలా రెండోసారి సినిమాల్లో చిన్న పాత్ర చేసే అవకాశం వచ్చింది సంపుకి. ఇక మహాత్మా సినిమాలో తన డైలాగ్స్కి తానే డబ్బింగ్ చెప్పుకున్నారు. ఆ తర్వాత మళ్లీ సిద్దిపేట వచ్చి షాప్ తెరిచి యథావిధిగా తన పని చేసుకోవడం ప్రారంభించాడు. మరలా మధ్య మధ్యలో మహాత్మా షూటింగ్కి డైరెక్టర్ పిలిచినప్పుడల్లా హైదరాబాద్ వస్తూ పోతూ అలా సీనియర్ కెరీర్ని ప్రారంభించారు. ఇక ఈ మహాత్మా సినిమా ద్వారా పరిచయమైన ధనరాజ్ వలన ఆపరేషన్ ఐపీఎస్ సినిమాలో మరో చిన్న రోల్ చేసే అవకాశం వచ్చింది సంపుకి. దాంతో ఈసారి వారం రోజుల పాటు షూటింగ్కి వెళ్లాల్సి వచ్చింది. దీంతో షాప్ మూసేసి హైదరాబాద్ వచ్చి గుడిలో ప్రసాదాన్ని భోజనంగా తింటూ వారం రోజుల పాటు షూటింగ్కి వెళ్ళాడు. ఇక ఈ సినిమా కూడా పూర్తయిన తర్వాత మళ్లీ సినిమా అవకాశాల కోసం ఆఫీసుల చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో సంపు అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని అవకాశాలు ఇప్పిస్తామంటూ డబ్బులు తీసుకుని కొందరు మోసం కూడా చేశారు. దాంతో తన దగ్గరున్న డబ్బంతా మొత్తం కోల్పోవడంతో చివరికి ఏం చేయలేక తిరిగి మరలా తన ఊరు వెళ్లిపోయి మరలా షాప్లో పనిచేసుకుంటూనే అవకాశాల కోసం వెతకసాగాడు. ఇక ఇదే సమయంలో తెలిసిన కొందరు ఈలోపు నీ యాక్టింగ్ స్కిల్స్ మరింత మెరుగుపరుచుకో అనే సలహా ఇవ్వడంతో యాక్టింగ్ని మళ్లీ నేర్చుకోవడం మొదలుపెట్టాడు. శని ఆదివారాలు యాక్టింగ్ నేర్చుకుంటూ మిగిలిన రోజులు షాప్ చూసుకునేవాడు. ఇక ఆ తర్వాత ప్రసాద్ ల్యాబ్స్లో షార్ట్ ఫిలిం కాంటెస్ట్లు జరుగుతున్నాయని తెలిసి అక్కడికి వెళ్ళాడు. అక్కడే రాజేష్ అనే డైరెక్టర్తో సంపుకు పరిచయం ఏర్పడింది. ఇక్కడి నుంచే సంపు లైఫ్ మారిందని చెప్పొచ్చు. డైరెక్టర్ రాజేష్ 3 రోజుల తర్వాత సంపుకి కాల్ చేసి, నా దగ్గర ఒక స్టోరీ ఉంది, సినిమా తీయాలి అనుకుంటున్నాను, ఒకసారి నువ్వు హైదరాబాద్ వస్తావా అని అడిగారు. అందుకు సంపు సరేనని హైదరాబాద్ వెళ్లి రాజేష్ని కలవగా అప్పుడే రాజేష్ హృదయకాలేయం కథని సంపుకు వినిపించాడు. ఇదొక కామెడీ ఫిల్మ్ అని, ఇందులో హీరోగా నటిస్తావా అని సంపుని అడిగారు. అలాగే ఈ సినిమా చేసిన తర్వాత నచ్చకపోతే అందరూ మనల్ని తిట్టొచ్చు లేదా నచ్చి నవ్వుకోవచ్చు, తర్వాత సినిమా అవకాశాలు రావచ్చు రాకపోవచ్చు అని ముందే ఈ విషయాన్ని డైరెక్టర్ రాజేష్ సంపుకి చెప్పాడు. దాంతో సంపు ఈ సినిమాలో తాను హీరో అన్న విషయాన్ని మాత్రమే పట్టించుకుని ఇంకేమీ ఆలోచించకుండా ఓకే చెప్పేశాడు. అలా ఈ హృదయకాలేయం సినిమాతో నరసింహాచారి పేరును సంపూర్ణేష్ బాబుగా, డైరెక్టర్ రమేష్ పేరును స్టీవెన్ శంకర్గా మార్చుకున్నారు. కెమెరామెన్లతో సహా అందరి పేర్లను మార్చేశారు. ఎందుకంటే ఒకవేళ సినిమా ఫ్లాప్ అయినా ఎవరి అసలు పేరు బయటకు రాకూడదు అని, రియల్ లైఫ్లో అందరి దృష్టిలో వేలకోలంగా మిగిలిపోకూడదని ఇలా పేర్లు మార్చుకున్నారు. ఇక షూటింగ్ ప్రారంభమైంది. సినిమా పబ్లిసిటీలో భాగంగా ఒక పోస్టర్ని రెడీ చేసి ఫేస్బుక్లో రిలీజ్ చేశారు. దాంతో డైరెక్టర్ రాజేష్ అనుకున్నట్లే కొంతమంది తిడితే మరికొంతమంది పొగడటంతో ఆ తర్వాత ఒక ట్రైలర్ని రిలీజ్ చేశారు. అది చూసిన డైరెక్టర్ రాజమౌళి గారు ట్రైలర్ సూపర్ అని ట్వీట్ చేశారు. దీంతో సినిమాకి పాజిటివ్ రెస్పాన్స్ మరింత పెరిగి ఆ సినిమాకు హైప్ వచ్చింది. ఆ తర్వాత ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ వచ్చి మరింత హైప్ అయ్యారు. ఈ ఇంటర్వ్యూతో సంపుకి మరింత పాపులారిటీ వచ్చింది. నువ్వేం హీరోరా అంటూ చాలా మంది తిట్ల వర్షం కూడా కురిపించారు. ఆ సమయంలో డైరెక్టర్ రాజేషే సంపుకి ధైర్యం చెప్పి ముందుకు నడిపించారు. ఎన్నో విమర్శల మధ్య ఏదోలా సినిమాని చివరికి పూర్తి చేశారు. ఈ సినిమాలో సంపుది ఒక ఎడ్డోడి పాత్ర. జనాలు సంపును చూసి నవ్వుకోవాలి లేదా తిట్టుకోవాలి అంతే. ఇక ఎట్టకేలకు సినిమాని 2014లో భయం భయంగా రిలీజ్ చేశారు. రిలీజ్ అయ్యాక ప్రజల నుంచి వస్తున్న రెస్పాన్స్ చూసి హృదయకాలేయం టీం అంతా షాక్ అయిపోయారు. ఎందుకంటే ఈ సినిమా ఆడియన్స్కి కూడా బాగా నచ్చేసింది. దాంతో ఎవరి అంచనాలకు అందనంతలా మల్టీప్లెక్స్లో విపరీతమైన కలెక్షన్లను ఈ సినిమా రాబట్టింది. ఏకంగా 2014లోనే 8 కోట్ల గ్రాసును వసూలు చేసింది. ఆ టైంలో ఎక్కడ విన్నా సంపు సంపు అనే పేరు జనాల్లో మారుమోగిపోయింది. వెరైటీ కాన్సెప్ట్తో రంగంలోకి దిగిన సంపూర్ణేష్ బాబు తెలుగు సినీ ఇండస్ట్రీలో హృదయకాలేయం సినిమాతో ఓవర్ నైట్ స్టార్ స్టేటస్ను అందేసుకున్నారు. దాంతో ఈ ఒక్క సినిమాతోనే సంపూర్ణేష్ బాబు టాలీవుడ్ బర్నింగ్ స్టార్గా తనకంటూ ప్రత్యేక ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పరచుకున్నారు. ఇక మరోవైపు తన సొంత ఊరు మెట్టపల్లిలోని ప్రజలందరూ మన చారి హీరో అవ్వడం ఏంటని అంతా ఆశ్చర్యపోయారు. ఊరితో పాటు సంపు కుటుంబం అంతా ఆనందంతో మునిగిపోయింది. ఇక సంపు పేరు తెలుగు ప్రజల నోట్లో నానడం మొదలైంది. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలంతా సంపుని గుర్తుపట్టడం మొదలైంది. కేవలం ఒక్క సినిమాతోనే సెలబ్రిటీ స్టేటస్ వచ్చేసింది. సాధారణంగా ఎవరికైనా ఫేమ్ అనేది వస్తే చాలు ఒకప్పటి వారి పాత లైఫ్ని, వారి ఊరిని వదిలేసి సిటీకి వచ్చేసి సెటిల్ అయిపోతారు. కానీ సంపు ఇలాంటి వ్యక్తి కాదు. తనకి ఎంత పేరు ప్రఖ్యాతులు వచ్చినా వెండి తెరపై తాను ఒక హీరోగా కనబడినా కూడా తాను తనలాగే ఒకప్పటిలాగానే ఉన్నాడు తప్ప ఎలాంటి గర్వాన్ని తన తలకెక్కించుకోలేదు. ఈ సినిమా తర్వాత నుంచి మరలా ఏ సినిమాలో అవకాశాలు లభించినా కూడా ఒకప్పటిలాగానే తన ఊరు నుంచే షూటింగ్లకు వెళ్లి వస్తుండేవాడు. అలాగే ఇప్పటికీ తన షాప్లో ఖాళీ రోజుల్లో పనిచేస్తూనే ఉంటాడు. ఊరిలో హీరో కాకముందు ఎలా ఉండేవాడు, తిరిగేవాడు, ఎలా బ్రతికాడో హీరో అయ్యాక కూడా అలానే ఉన్నాడు. ఏమాత్రం మారలేదు. ఇప్పటికీ కూడా ఒకప్పటిలాగానే సైకిల్ మీద వెళ్లి కూరగాయలు, వాటర్ టిన్లు తెచ్చుకుంటాడు. వేప పుల్లతో పళ్ళు తోముకుంటూ లుంగి కట్టుకుని ఊర్లో తిరుగుతాడు. ఎంత పేరు తనకు వచ్చినా కూడా చాలా సింపుల్గానే ఇప్పటికీ జీవితాన్ని గడుపుతున్నాడు. ఇక తొలి సినిమా హృదయకాలేయం రిలీజ్ కాకముందే సంపూర్ణేష్ బాబుకి హీరోగా కొబ్బరిమట్ట సినిమాలో ఛాన్స్ రాగా ఈ సినిమా కూడా పూర్తి చేసి రిలీజ్ చేయగా ఈ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర హిట్గా నిలిచింది. ఈ సినిమాలో ఆడపిల్ల కోసం సంపూ చెప్పిన డైలాగ్కి అందరూ ఫిదా అయిపోయారు. ఇక ఆ తర్వాత హీరో విష్ణు నిర్మాతగా ఉండి 2015లో చేసిన సింగం 123 సినిమా కూడా రిలీజ్ అయ్యి కలెక్షన్ల వర్షం కురిపించింది. హీరో విష్ణు పెట్టిన పెట్టుబడి కంటే 10 రెట్లు ఎక్కువ లాభం ఈ సినిమాకి వచ్చాయి. విచిత్రం ఏంటంటే ఈ సింగం 123 చిత్రానికి వచ్చిన కలెక్షన్లు మంచు విష్ణు నటించిన ఏ సినిమాకు రాలేదని చెబుతుంటారు. ఇక ఈ సినిమా తర్వాత Bhadram brother, Bandipottu, Jyothi Lakshmi, current Teega, Pesarattu, లచ్చిందేవికో Lekkundi, Vinodam, Devdas, Bazaar Rowdy, Checkmate, where is Vidya Balan, half stories, cauliflower లాంటి వరుస సినిమాల్లో కొన్నిటిలో హీరోగా మరికొన్నిటిలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. ఇక ఇప్పటి వరకు సంపు 12 సినిమాల్లో హీరోగా నటించారు. ఇంకా brilliant Babu, son of Tenali, Danaveera Soorakarna, mister beggar సినిమాలతో పాటు ఒక తమిళ సినిమాలో కూడా హీరోగా చేస్తున్నారు. ఇవన్నీ త్వరలోనే రిలీజ్ కాబోతున్నాయి. సినీ ఇండస్ట్రీలో టాప్ హీరోల సినిమాలన్నీ ఒకదానిపై ఒకటి పోటీగా విడుదలవుతూ వందల కోట్ల రూపాయలు కొల్లగొడుతున్న నేపథ్యంలో ఈ రేసులో తాను కూడా ఉన్నాను అంటూ సంపూర్ణేష్ బాబు తనదైన స్టైల్లో ప్రేక్షకుల్ని నవ్విస్తూ సినిమాలు చేస్తున్నారు. ఇక రియల్ లైఫ్లో తాను కమెడియన్నే అయినప్పటికీ రియల్ లైఫ్లో మాత్రం హీరో అనే చెప్పాలి. ఎందుకంటే తాను తెలంగాణలో పుట్టినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా కోసం పోరాడి జైలుకు వెళ్లిన వ్యక్తి సంపూర్ణేష్ బాబు. అలాగే ఆపదలో ఉన్న ఎంతో మందిని తన వంతుగా ఆదుకున్నాడు. ఎన్నో దానాలు చేశాడు. వరదలు వచ్చినా సమస్యలు వచ్చినా తనకు ఉన్నదానిలో దానం చేస్తూ ఉంటాడు. ఆదాయం అంతంత మాత్రమే అయినా దానం విషయంలో మాత్రం సంపూర్ణేష్ బాబు కర్ణుడే అని చెప్పాలి. కేవలం తన గురించే కాకుండా తోటివారి గురించి కూడా ఆలోచించే మనస్తత్వం అతనిది. అందుకే అభిమానులు ఆయన్ని బర్నింగ్ స్టార్ అని పిలుచుకునేది. కేవలం మన దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా ఆయనకు మాస్ ఫాలోయింగ్ వచ్చేసింది.
సో ఇది ఫ్రెండ్స్ సంపూర్ణేష్ బాబు గురించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు. ఈ వీడియో అనేది మీరు కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. అండ్ సంపూర్ణేష్ బాబుపై మీ అభిప్రాయం ఏమిటి తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి రాబోతున్నాయి. వాటిని మీరు కూడా పొందేందుకు మన తెలుగు నాలెడ్జ్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరు. Thank you for watching. Have a good day.